అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరిమణులారా, మీరు ఆకేపాడు మస్జిద్ యొక్క నిర్మాణం మీరు చూస్తున్నారు. అల్హమ్దులిల్లా బేల్దార్ వరకు దాదాపు అయిపోవచ్చింది. ఇంకా చిన్న చితకా పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. అయితే ఇన్షా అల్లా ఇక మిగిలి ఉన్నటువంటి పెద్ద పనులు ఏమిటంటే టైల్స్ వర్క్ ఉంది, అలాగే వైరింగ్ వర్క్ ఉంది, పెయింటింగ్ వర్క్ ఉంది, ప్లంబింగ్ వర్క్ ఉంది, కార్పెంటర్ వర్క్ ఉంది. ఈ పనులు పెద్ద పెద్ద పనులు మిగిలి ఉన్నాయి. ఈ పనులు కూడా ఇంకా పూర్తి అవ్వాలంటే మరింత ధన సహాయం అనేది అవసరం ఉంది. ఇప్పటి వరకు మీరు చేసినటువంటి సహాయ సహకారాలతోటి అల్హమ్దులిల్లా ఇటు వరకు ఈ యొక్క మస్జిద్ నిర్మాణం అనేది సాగింది. ఇక మీదట కూడా ఇది పూర్తి అవ్వాలంటే ఇన్షాల్లా మరింత ధన సహాయం అనేది అవసరం ఉంది. అయితే సోదరులారా, చాలా మంది నన్ను అడుగుతున్నారు, ఎవరో కట్టిస్తున్నటువంటి మస్జిద్కు మీరు రిఫర్ చేస్తున్నారు అని అనుకున్నాం మేము, మీరే కట్టిస్తున్నారన్న విషయం మాకు తెలియదు అని చెప్పారు చాలామంది. అయితే ఏమిటంటే ఈ ఊర్లో గత పది సంవత్సరాల నుండి నేను ఇక్కడ దావా పని చేస్తున్నాను. ముందైతే ఇక్కడ అజాన్ కూడా నడిచేది కాదు. అల్లా దయ వల్ల ఇక్కడ దావా పనులు జరగడం వల్ల చాలా కుటుంబాలు మారిపోయాయి అల్హమ్దుల్లా. ముఖ్యంగా యూత్ అయితే గనక తౌహీద్ వైపునకు వచ్చారు, షిర్కు వదిలిపెట్టారు అల్హమ్దులిల్లా. ఆ విధంగా ఒక మంచి ఇమామును ఇక్కడ పెడితే కనుక ఈ ఊరికి మరింత లాభదాయకం ఉంటుందన్న ఆలోచన. అయితే ఈ ఊర్లో దాదాపు ఎనభై మంది పైగా పిల్లలు ఉన్నారు. వారికి ఎలాంటి ఖురాన్ హదీస్ విద్య కానీ అరబీ ఉర్దూ కానీ ఏం కూడా రాదన్నమాట. సో వారికి ధార్మిక విద్య నేర్పించేటువంటి నిమిత్తమే ఇక్కడ మెయిన్ ఒక మంచి ఇమాం సాబును పెట్టాలన్న ఉద్దేశంతో ఆయనకు ఒక ఉండటానికి ఇల్లు, అదేవిధంగా లేడీస్ వచ్చి విద్య నేర్చుకోవడానికి భయాన్లు వినడానికి వాళ్ళకు ఒక రూమ్ కింద పైన వేయడం అనేది జరిగిందనమాట. సో ఈ మస్జిద్ యొక్క నిర్మాణం బాధ్యత పూర్తిగా నేను తీసుకొని నేనే దీన్ని నిర్మించడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఎవరో కట్టిస్తున్న దానికి నేను రిఫర్ చేయడం లేదు, దీన్ని స్వతహాగా నేనే బాధ్యత తీసుకొని నేనే దీన్ని నిర్మించడం అనేది జరుగుతూ ఉంది. సో కావున మిగిలినటువంటి పనులు కూడా పూర్తి కావాలంటే మీతో కోరేది ఏమిటంటే మరింత ధన సహాయం అనేది మీరు ఈ మస్జిద్ యొక్క నిర్మాణం కొరకు మీరు చేయండి. జజాకల్లాహు ఖైర్.